డివిజనల్ అభివృద్ధి కార్యాలయాల ప్రారంభోత్సవం, ఎయిడ్స్ దినోత్సవం, మెగా పీటీఎం కార్యక్రమాలు, జాయింట్ కలెక్టర్ బాధ్యతల స్వీకరణ ఇలా పలు విశేషాలతో కూడిన కాకినాడ జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 77 డివిజనల్ అభివృద్ధి కార్యాలయాలను చిత్తూరు జిల్లా నుంచి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేటలోని ఎంపీడీఓ కార్యాలయం పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన కాకినాడ డివిజన్ అభివృద్ధి కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్ షాన్మోహన్, ఎమ్మెల్సీలు కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖర్, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తదితరులు వర్చువల్గా హాజరయ్యారు. కాకినాడ డివిజన్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ షాన్మోహన్ మాట్లాడుతూ కార్యాలయం అందుబాటులోకి రావడం ద్వారా ప్రజా అవసరాలను తీర్చేందుకు ప్రతి గ్రామ పంచాయతీని అనుసంధానం చేస్తూ క్షేత్రస్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల పర్యవేక్షణకు అవకాశం ఉంటుందన్నారు. కాకినాడ జిల్లాలోని డిసెంబర్ 1వ తేదీన ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఎయిడ్స్ నియంత్రణ మండలి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఎయిడ్స్ లెప్రసీ విభాగం ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం వద్ద DM&HO doctor J Narasimhanayak ఈ ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ స్థానిక బాలాజీ చెరువు సెంటర్ వరకు సాగింది. అక్కడ పాఠశాల, పారామెడికల్ విద్యార్థులు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, సిబ్బంది కలిసి మానవహారంగా ఏర్పడి ఎయిడ్స్పై అవగాహన కల్పిస్తూ ప్రతిజ్ఞ చేశారు. కాకినాడ జిల్లా నూతన జాయింట్ కలెక్టర్గా అపూర్వ భరత్ డిసెంబర్ 6వ తేదీన కలెక్టరేట్లో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా రెవెన్యూ అధికారి J Venkatrao, collectorate AO S Rammohan Rao, ఇతర అధికారులు ఆయనకు సాదర స్వాగతం పలికారు. అనంతరం జేసీ కలెక్టర్ షాన్మోహన్ను మర్యాదపూర్వకంగా కలిశారు. చింతూరు ఐటీడీఏ పీఓగా పనిచేస్తున్న ఆయనను రాష్ట్ర ప్రభుత్వం కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్గా నియమించింది. స్క్రబ్ టైఫస్ పురుగు కుట్టడం వల్ల వ్యాపించే వ్యాధి వల్ల ఎవరూ ఆందోళన చెందవద్దని కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ తెలిపారు. ఈ మేరకు ఆయన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కలెక్టరేట్లో సమీక్ష నిర్వహించారు. స్క్రబ్ టైఫస్ పురుగు కుట్టడం వల్ల వ్యాపించే వ్యాధికి ఆసుపత్రికి వెళ్లి చికిత్స చేయించుకుంటే పూర్తిగా నయమవుతుందన్నారు. దీనిపై ఎవరూ ఆందోళన చెందవద్దని కలెక్టర్ సూచించారు. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన PMGSY ప్రారంభించి 25 ఏళ్లు పూర్తయిన సందర్భంగా కాకినాడ JNTU alumni ఆడిటోరియంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలోని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ ఆధ్వర్యంలో JNTUK సహకారంతో సెమినార్ నిర్వహించారు. 2 రోజుల పాటు జరిగిన ఈ సెమినార్కు కలెక్టర్ షాన్మోహన్, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ engineer chief B Balunayak, JNTU VC CSRK Prasad, professor Prasadaraju తదితరులు పాల్గొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ PGMSY scheme ఈ పథకాన్ని తాను చదువుకునే రోజుల్లో చాలా కీలకమైనదిగా భావించేవారమని అన్నారు. 2000 సంవత్సరంలో ప్రారంభించిన రోడ్లను, ఇతర ప్రాజెక్టులను ఇప్పుడు తిరిగి పరిశీలించాలన్నారు. ప్రస్తుతం జనాభా ఉన్న అవసరాలను దృష్టిలో ఉంచుకుని రీలైనింగ్, రోడ్లను వెడల్పు చేయడం వంటి ఇతర అంశాలపై దృష్టి సారించాలని అధికారులకు సూచించారు.
మున్సిపాలిటీల పరిధిలో భిక్షాటనం, ట్రాన్స్జెండర్స్ తమ వృత్తుల నుంచి బయటకు తీసుకువచ్చేందుకు అవసరమైన పునరావాసం, నైపుణ్యాభివృద్ధి, జీవనోపాధి అవకాశాలపై దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ అధికారులను ఆదేశించారు. భిక్షాటన, ట్రాన్స్జెండర్స్కు సమగ్ర పునరావాసం కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జీవనోపాధి మార్జినలైజ్డ్ ఇండివిడ్యువల్ సపోర్ట్ పథకంపై కలెక్టరేట్లో ఆయన మున్సిపల్ కార్పొరేషన్, సాంఘిక సంక్షేమం, రోజావనం ట్రస్ట్ సీఈఓ ఎడ్విన్ యాంటోనీలతో సమావేశమయ్యారు. మున్సిపాలిటీల పరిధిలో భిక్షాటనం చేసేవారు, ట్రాన్స్జెండర్స్ వివరాల సేకరణ, పునరావాసం కల్పన, జీవనోపాధి, నైపుణ్య శిక్షణ అంశాలపై చర్చించారు. ఇప్పటి వరకు పలు విశేషాలతో కూడిన కాకినాడ జిల్లా సమాచార లేఖ విన్నాం. మరిన్ని అంశాలతో కూడిన సమాచారంతో వచ్చే నెలలో కలుద్దాం. రచన పివివి వరప్రసాద్, కాకినాడ జిల్లా పీటీసీ.